ఈ బాగా లావుగా ఉంటారు కదా సార్, 150 కిలోస్ అట్లా ఎబో ఉంటారు కదా, వాళ్ళకి ఈ పురుషాంగం చుట్టూ ఆ హెల్త్, ఆ హెల్తీగా ఉండాలి, హెయిర్ రిమూవింగ్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ని ఎక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు సార్ అవి?
అవును. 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 హ్మ్. అవును. అవును.
అంటే ఒక నన్ను అడిగారు, ఒక పేషెంట్ అడిగారు నన్ను, అంటే వాళ్ళకి ఇది ఎట్లా, ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు?
అంటే ఎట్లా? అవును. అవును. ఆ! ఓకే. అంటే దేనికంటారు?
అంటే హెల్తీగా ఉండే హెయిర్ రిమూవింగ్ కావచ్చు, లేదంటే దాన్ని హెల్త్ చూసుకోవడం పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఆ! సో, ఇట్లా సార్ ఫస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువ లావున్నప్పుడు సుప్రాప్యూబిక్ ఫ్యాట్ అంటాం. అంటే మన అంగం పైన ఉండే ఇక్కడ ఉండే ఫ్యాట్.
అవును. ఎస్.
అది చాలా మందిలో ఎక్కువ లావున్న వాళ్ళలో ఆ ఫ్యాట్ ఇలా పైకి పడి అంగం చిన్నగా కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
సో, మోస్ట్ ఇంపార్టెంట్ ఏందంటే ఈ ఫ్యాట్ తగ్గించడానికి ఎక్సర్సైజెస్ ఉంటాయి.
అవునా? ఓకే.
ఏ మెడిసిన్స్ అవసరం లే.
ఓకే.
నార్మల్ ఇప్పుడు మనం కింద పడుకొని జస్ట్ మన లెగ్స్‌ని పైకి కిందికి అంటే ఈ ఫ్యాట్ తగ్గిపోతుంది.
ఓకే.
ఈ సుప్రాప్యూబిక్ ఫ్యాట్ అంటాం.
అవును.
కీగల్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి.
Okay.
Basic simple simple exercises, అక్కడ ఫ్యాట్ తగ్గిపోతుంది. దానివల్ల అంగం సైజ్ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటది.
ఓకే.
ఈ హెయిర్ రిమూవల్ ఎట్లా చేసినా ఓకే.
ఓకే.
కానీ నాకు ఒక సర్జన్ లాగా మాకున్న ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఎప్పుడైనా మేము సర్జరీ చేసే ముందు వాళ్ళని కంప్లీట్ హెయిర్ రిమూవ్ చేసుకొని రమ్మంటాం.
రైట్. అవును.
అప్పుడు వాళ్ళు పాపం ఈ వీట్ ఇవి అవి పెట్టుకుంటారు. హెయిర్ పోతుంది కానీ ఇన్ఫెక్షన్స్ అయితాయి.
వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్‌లీ.
నేను సర్జరీ సడెన్‌గా సర్జరీ టైంలో అది పేషెంట్ అడిగిన, ఏమైంది ఇదంతా ఎర్రగా అయిపోయింది ఏంది అంటే, సార్ నేను వీట్ పెట్టి అంత క్లియర్ అవుట్ చేసినా సార్. పొద్దున్న చూస్తే మొత్తం రెడ్డిష్ అయిపోయింది. చిన్న చిన్న పస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి.
ఆ!
క్యాన్సిల్ చేసినాం సర్జరీ.
ఇది చేయకూడదు కదా!
ఎందుకంటే ఈ టైంలో సర్జరీ చేయడం మంచిది కాదు కదా!
అవును. అవును.
పేషెంట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్.
అవును. అవును.
సో, ఇట్లాంటివి అవాయిడ్ చేయండి. బేసిక్ ట్రిమ్మర్స్, ఎటువంటి ట్రిమ్మర్స్ యూజ్ చేసినా అబ్సల్యూట్లీ సేఫ్.
అంతే. అంతే. హ్మ్.
ఏం కాదు.
భావప్రాప్తి అనే ఇష్యూ తీసుకుంటే లేడీస్‌లో అంటే డైరెక్ట్ ఇంటర్‌కోర్స్ చేస్తే అయిపోతుందా?
అవును. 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 ఆ!
దానికి ఫోర్ ప్లే అలాంటివి చేస్తేనే అవుతుందా? అంటే ఫటాఫట్ కొట్టేసినా కూడా అయిపోతుందా?
ఆ! డెఫినెట్‌లీ ఫోర్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
ఓకే.
ఒకటి ఏందంటే అంగం పైన అయినా కానీ, యోనిలో కానీ మనకి సెక్రీషన్ సెక్రీట్ కావాలి సార్.
ఓకే.
ఇప్పుడు అంగం పైన మనకి చిన్న ఫ్లూయిడ్ లాగా వస్తుంది, తడిలాగా. ఎందుకంటే యోనిలో ప్రవేశించడానికి మనకు గాడ్ ఇచ్చిన గ్రేటెస్ట్ గిఫ్ట్ ప్రీకమ్ అంటాం.
ఓకే. ఓకే.
ఈ ప్రీకమ్‌ని కూడా ఒక డిసీజ్ అని కొన్ని వీడియోస్ వింటుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అది కూడా డిసీజ్ అంటారు.
ఆ!
అది డిసీజ్ కాదు.
ఓకే.
అది మీ గాడ్స్ క్రియేషన్. ఎందుకంటే యోనిలోకి పోవడానికి if there is no secretions బాగా ఫ్రిక్షనల్ ఇంజురీస్ అయితాయి కదా సార్.
అంతే కదా! అవును. అవును.
సో, లాజికల్‌గా ఆలోచించడం బెటర్ సార్. అంటే కరెక్టా కాదా? వీళ్ళు చెప్పేది కరెక్టా కాదా? అని ఆలోచించడం చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
నాకు మీరు నమ్మరు, నేను రోజు రకరకాల మాటలు వింటుంటా.
<laughs> కదా! అవును. అవును.
వాళ్ళకున్న కన్‌ఫ్యూజన్స్ చూస్తుంటా.
అవును.
So precum is healthy, night falls is normal.
Okay. Okay.
ఈ రెండు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
సూపర్.
సో ఫీమేల్స్లో ఖచ్చితంగా ఫోర్ ప్లే చేస్తే ఏమవుతుందంటే యోని డ్రై కాకుండా ఉంటుంది.
రైట్.
ఆల్మోస్ట్ 40 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత చాలా మంది ఫీమేల్స్లో సెక్స్కి పెద్దగా ఇష్టపడిపోని కారణం ఏంటంటే ఈ ఫ్లూయిడ్ సరిగా ప్రొడ్యూస్ కాక వాళ్ళకి ఫ్రిక్షనల్ ఇంజురీస్ అయితే భయంతోనో, లేకపోతే మీరు నార్మల్ డిస్కషన్ టైంలో మనకి మీరు అన్నారు స్పర్మ్ వల్ల స్పర్మ్ ఎలర్జీ అని, ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా వాళ్ళు అవాయిడ్ చేస్తుండొచ్చు.
ఇష్టపడరు. అవును. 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 ఆ! హ్మ్. అవును. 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 ఓకే. ఓకే.
First point.
అంటే సార్, ఈ మెన్స్ట్రువల్ సైకిల్ రాకపోవడం వల్ల గూడా వాళ్ళకి చిరాగ్గా ఏమన్నా ఉంటుందా? ఎందుకు ఇష్టపడరు దాన్ని?
మన పీరియడ్స్ రాకపోవడానికి సెక్స్కి పెద్దగా ఏమి ఎక్కడ సంబంధం అయితే లేదు.
సంబంధం లేదు. అచ్చా! ఓకే. ఓకే.
ఎక్కువ భయం ఫ్రిక్షనల్ ఇంజురీస్తోనైతే సార్.
అచ్చా! ఆ!
వాళ్ళు మెనోపాస్ అంటాం కదా, ఆ డ్రైనెస్ వల్ల మెనోపాస్ అంటాం కదా, వాళ్ళకి పీరియడ్స్ అయిపోతాయి.
అంటే డ్రైనెస్ వల్ల. ఆ! అవును. అవును.
మెనోపాస్ తర్వాత సివియర్ డ్రైనెస్ ఉంటుంది. So Simple medications ఉన్నాయి సార్.
okay.
వెజైనల్ ఈస్ట్రోజన్ అంటాం.
ఆ!
ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఫీమేల్ ఎవరైనా కానీ మీకు మెనోపాస్ అంటే ఇప్పుడు మీకు పీరియడ్స్ రావడం ఆగిపోయిన తర్వాత రెగ్యులర్గా వాడడం మంచిది.
ఓకే.
దానివల్ల రెండు బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, లోపట్ల డ్రైనెస్ రాదు, మీ సెక్షువల్ లైఫ్ బాగుంటుంది, మీ పాత సెక్షువల్ డ్రైవ్ని మళ్ళీ ఇంప్రూవ్ చేస్తుంది కూడా.
Wonderful. Wonderful.
And most important ఏంటంటే ఫీమేల్స్లో చాలా రెగ్యులర్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును.
ఈ వెజైనల్ ఈస్ట్రోజన్ మన జెల్స్ వల్ల ఈ యూటీఐ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి.
వావ్!
కంప్లీట్గా జీరో అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఫీమేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్ కూడా నార్మలే.
ఓకే.
మగవాళ్ళలో అంగస్తంభన సమస్యలు ఎట్లా ఉంటాయో ఫీమేల్స్ కూడా సెక్స్ పట్ల డ్రైవ్ ఇంట్రెస్ట్ లేకపోవడం కూడా నార్మలే.
ఓకే.
దానికి కూడా ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓహ్!
మీరు నమ్మరు, మన మగవాళ్ళు యూజ్ చేసే Viagra లాంటి ట్యాబ్లెట్స్ కూడా ఫీమేల్స్లో చాలా బాగా పనిచేస్తాయి.
ఆ! ఆ! ఓహ్! వచ్చాయా సార్? ఉన్నాయా దానికి మెడిసిన్?
మనం వాడే ట్యాబ్లెట్స్ ఫీమేల్స్లో సేమ్ ట్యాబ్లెట్ ఫీమేల్స్లో పనిచేస్తుంది అనే దానిపైన చాలా స్టడీస్ ఉన్నాయి.
అచ్చా! ఈ Viagra వాళ్ళకిచ్చినా చాలా? వావ్! ప్రపంచం మిమ్మల్ని దేవుడిలాగా <laughs> Correct.
<chuckles> అంటే సార్ ఇది అవగాహన కావాలి.
Yes.
తీసుకోవడం వల్ల వాళ్ళలో బ్లడ్ ఫ్లో అంటే జనరల్లీ సార్ ఇప్పుడు మేము ఇచ్చే దీన్ని PDE5 inhibitors అంటాం సార్.
Correct. Okay.
దీనివల్ల ఏమైతుంది, కంప్లీట్ యూరినరీ సిస్టమ్కి బ్లడ్ ఫ్లో పెరుగుతుంది.
Okay. Okay. Okay.
దానివల్ల ఫీమేల్స్లో కూడా ఈ బ్లడ్ ఫ్లో పెరిగి వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది.
ఎందుకంటే మగవాళ్లకు అతిపెద్ద సవాలు ఇప్పుడు మీరు చెప్పిన మనకొచ్చే సమస్యలైతే, వాళ్ళు బెడ్ దాకా తీసుకురావడానికి పడే కష్టాలు, పాట్లే చాలా ఎక్కువుంటాయి.
అవును. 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 ఇంకోటి నేను రెగ్యులర్గా వినే చెప్తా, సార్ ట్యాబ్లెట్ వేసుకున్నా సార్, వైఫ్ సడన్గా వద్దంటుంది సార్ అని, అది డేంజరా సార్ నాకు అని.
<laughs> ఆ! <laughs> ఆ!
మీరు నమ్మరు, రాత్రి 12, 1 గంటలకు ఫోన్ చేసే వాళ్ళు చాలా మంది నాకు అడిగే క్వశ్చన్ ఇది. సార్ ఇవాళ ట్యాబ్లెట్ వేసేసుకున్నా సార్, వైఫ్ ఒప్పుకుంటలేదు సార్, కొన్నిసార్లు పిల్లలు వచ్చేసారు సార్ ఇంట్లో, మాకు ఇప్పుడు అవ్వట్లేదు, దానివల్ల నాకేం ప్రాబ్లం.
దేవుడా! <laughs> ఆ! <laughs>
అబ్సల్యూట్లీ సేఫ్, ఏమీ కాదు.
Very good. Super.
Wife ఒప్పుకోకపోయినా మీకు ఆ డ్రగ్ వల్ల ఎటువంటి నష్టం లేదు.
<laughs> Okay.
ఫీమేల్స్‌లో కూడా సెక్షువల్ డ్రైవ్ లేనప్పుడు దాన్ని ఇంప్రూవ్ చేయడానికి మంచి మంచి మందులు ఉన్నాయి, వచ్చాయి.
Okay. Wow! ఓకే.
సో, భయపడాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు.
సో, ఫీమేల్ పేషెంట్లు కూడా మీకు ఫోను చేయొచ్చు, మాట్లాడొచ్చు కదా?
Definitely sir.
Okay.
అంటే సార్ కలవచ్చు సార్.
వచ్చి కలవచ్చా సార్?
వాళ్ళకి ఉన్న సమస్య చెప్తే చాలా సింపుల్‌గా ఉంటాయి సార్.
ఓకే.
వాళ్ళకి ఏం మేజర్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
ఓకే. అచ్చచ్చ! ఓకే.
వెరీ ఫ్యూ పీపుల్, అంటే ఒక 10,000 మందిలో ఒకళ్ళు ఎసెక్షువల్ ఉంటారు.
ఓకే.
అంటే సెక్షువల్ డ్రైవ్ ఉండదు.
ఓహ్! కంప్లీట్‌గా.
అది బ్రెయిన్ నుంచి వచ్చిన ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
సో, దాన్ని కూడా మనము కోర్స్ ఆఫ్ టైమ్‌లో వాళ్ళకి రిపీటెడ్ కౌన్సెలింగ్ ద్వారా వాళ్ళని ఎసెక్షువాలిటీ నుంచి కొద్దిగా బెటర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. సార్, ఇంకొకటి వెజైనల్ టైటనింగ్ అనేది ఈ మధ్య నేను వింటున్నా.
హ్మ్. అవును. అవును.
బాగా టైట్ చేయించుకుంటున్నారు చాలా మంది అని.
అవును. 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 అవును.
అది గూడా మీరు డీల్ చేస్తారా అట్లాంటివి?
యాహ్! యాహ్! కాస్మెటిక్ గైనకాలజీ, ఇవన్నీ కాస్మెటిక్ గైనకాలజీ కిందకొస్తది.
ఓహ్! అచ్చచ్చ! ఓకే.
సో, ఇది మా సెంటర్‌లో ఉంది.
అచ్చా! ఓహ్! నైస్.
మా సెంటర్‌లో we have a cosmetic gynecologist.
okay.
ఇదేంటంటే యోని పెద్దగా అయిపోయి చాలా మంది మగవాళ్ళు కూడా కానీ, ఫీమేల్స్‌లో గానీ ఇంట్రెస్ట్ రాకపోవడం వెరీ కామన్‌గా చూస్తుంటాం.
అవును. ఓకే. ఓకే.
జనరల్లీ డెలివరీస్ అయిపోయిన తర్వాత, నేను ఇంతకు ముందు చెప్పినాను కదా!
అవును. కరెక్ట్.
బేబీ హెడ్ క్రౌన్ అయ్యేంత పెద్దగా స్ప్రెడ్ అయితుంది కాబట్టి జనరల్లీ it is ఎలాస్టిక్‌గా మళ్ళీ నార్మల్ అయితుంది.
అవును. మళ్ళీ నార్మల్ అవుతుంది.
కానీ కొందరిలో కొద్దిగా లూజే ఉంటది.
Okay.
Multiple ప్రెగ్నెన్సీస్ అయిన తర్వాత ఇది లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అట్లాంటి వాళ్ళకి వెజనల్ టైట్నింగ్ కూడా ఎక్సలెంట్ ఆప్షన్.
Okay. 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 Oh! Superb.
Simple అండి. ఏం పెద్ద ఉండదు.
ఆ! ఓకే.
జస్ట్ అంటే పొద్దునొచ్చి మధ్యాహ్నం వెళ్ళిపోయేంత సింపుల్ ప్రొసీజర్.
అవునా? ఓహ్!
ఆ!
సూపర్బ్.
So, చానా బెనిఫిషియల్ అది.
Superb. Okay.
మేమైతే డెఫినెట్‌లీ ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే at the end of the day నా పేషెంట్ సెక్షువల్లీ హ్యాపీ ఉండాలి.
Okay. అంతే కదా!
<laughs> Sexually happy.
<laughs> మీకసలే ఇప్పుడు మన్మధుడని బిరుదిచ్చాం కూడా.
<laughs> అదే సార్, సెక్షువల్లీ హ్యాపీ ఉంటే I am also very happy.
<laughs> Yes. Superb. Superb.
నేను ఇద్దరు కపుల్స్ నా ముందుకు వచ్చినప్పుడు ఒకటే చెప్తా.
Okay.
మీరు చాలా ఇంపార్టెంట్.
కపుల్స్ వస్తారా సార్ మీ దగ్గరికి?
ఈ మధ్య వస్తున్నారు సార్.
అచ్చా! Very good. ఆ!
మంచి పబ్లిక్‌లో కూడా కొద్దిగా అవగాహన పెరిగింది.
అవేర్‌నెస్ వస్తుంది. ఆ!
వాళ్ళు కపుల్స్ లాగా వస్తున్నారు. నేను అదే చెప్తాను.
ఓకే.
నేను మాట్లాడేది సైన్స్ అమ్మ. ఎక్కడ కూడా మీరు నేను మాట్లాడేది ఇర్రిలెవెంట్ అనుకోకండి.
అది. ఆ!
మీరిద్దరు సెక్షువల్లీ కరెక్ట్ ఉంటేనే మీకు ప్రెగ్నెన్సీ ఈజీగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ బావుంటది.
అవును. కరెక్ట్.
ఫ్రెండ్స్ లాగా ఉండమని చెప్పట్లేదు.
అదే.
మీరిద్దరు ఫ్రెండ్స్ కాదు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్. బెడ్‌రూమ్‌లో వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉండండి. ఫ్రెండ్స్ లాగా ఎవరి దారిలో వాడు పడుకోవడం కరెక్ట్.
అదే.
ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, ప్లీజ్ నైట్ 9:30 తర్వాత మొబైల్స్ యూజ్ చేయకండి.
అది. యాహ్!
మీ ఇద్దరి మధ్యలో ఉండే టైం చాలా తక్కువ.
తక్కువ. నిజం.
ఈ బిజీ బిజీ లైఫ్‌లో వైఫ్, హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ పీపుల్.
అవును. లైఫ్‌లో.
వీళ్ళు వాళ్ళకి టైం ఏడ దొరుకుతుంది వీళ్ళిద్దరు టైం స్పెండ్ చేయడానికి?
కరెక్ట్. కరెక్ట్. అవును.
వచ్చి నేను చాలా అంటే నేను ఇవన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్.
నిజమండి. వాస్తవం. ప్రాక్టికల్ మీరు చెప్పేదంతా కరెక్ట్. అవును.
సార్ నేను వస్తున్నాను సార్. ఇప్పుడు నాకు మొన్న రీసెంట్‌లీ ఒక ఇద్దరు జాబ్ పీపుల్, ఇద్దరు సెంట్రల్ గవర్నమెంట్‌లో ఉన్నారు.
హ్మ్. ఓకే.
రాత్రి 9:30కి వస్తారంట. 9:30కి వస్తారు. 9:30కి వచ్చిన తర్వాత ఆయన మొబైల్ పట్టుకొని ఈయన మొబైల్ ఈయన పట్టుకుంటారు. ఆమె మొబైల్ ఆయన పట్టుకొని ఇద్దరు చూసుకుంటారు.
అబ్బాయి అంతే.
నేను అన్నా, మరి పెళ్ళి ఎందుకు చేసుకోరమ్మా అని.
కరెక్ట్. అంతే కదా!
అరే ఫస్ట్ ఇంపార్టెంట్ మీరు ఒక టైమ్ లైన్ పెట్టుకోండి. ఈ టైం తర్వాత మొబైల్ మేము యూజ్ చేయము. ఆ టైం మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ ఇంపార్టెంట్ కదా!
హ్మ్.
ఆ రిలేషన్‌షిప్ లేకపోతే Waste, absolutely useless.
Correct. Correct.
వీళ్ళంతా నాకు ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్తో వస్తారు.
హ్మ్.
సార్ ప్రెగ్నెన్సీ రావట్లేదు. అరే మీరు ఏ టైంలో ప్రాపర్ సెక్స్ చేయట్లేదు, అవసరమైన టైంలో చేయరు.
ఎలా వస్తది?
ప్లస్ మీరు ఎవడు వాడి దాంట్లో మొబైల్స్ పట్టుకొని కూర్చుంటారా? ఎంత రేడియేషన్, అంత రేడియేషన్తో కూడా స్పర్మ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
అబ్బా! వస్తాయి. ఓకే.
సో 9:30 తర్వాత ఎవరైనా కానీ, మీరు ఏ ఏజ్ అయినా కానీ, ప్లీజ్ ఆ టైం మీ అపోజిట్ పార్ట్నర్కి ఇవ్వండి.
ఇవ్వండి. ఎగ్జాక్ట్‌లీ.
9:30 వరకు మీ ఇష్టం, పొద్దు నుంచి సాయంత్రం వరకు మీరు ఏం చేసినా we don't.
అవును. అవును.
ఆ ఫ్యామిలీతోని కొద్ది టైం స్పెండ్ చేయండి, వైఫ్తో.
టైమ్ స్పెండ్ చేయండి.
మళ్ళీ దాంట్లో పిల్లలు ఇవన్నీ పెట్టుకోకండి.
ఆ! వద్దొద్దు. అవును.
ఆ 9:30 వరకు ఆ పిల్లలతోని మీరు ఎంజాయ్ చేయండి.
<laughs> పిల్లలతో అవును.
9:30 తర్వాత ప్లీజ్ వైఫ్ అండ్ హస్బెండ్ మీరు మీ టైం తీసుకోండి.
సూపర్.
ఒక ఈజీ అండర్స్టాండింగ్ పెరుగుతుంది సార్, ఇద్దరి మధ్యలో గొడవలు తగ్గిపోతాయి, చాలా విషయాలు బెటర్గా అవుతాయి.
అంతే కదా సార్. అవును.
సో ఈ 9:30 టు మాట్లాడుకోమంటే మీ గొడవల గురించి కాదు, మీ ఇద్దరి గురించి మీరిద్దరు బాగుండాలి, సెక్షువల్ యాక్టివ్ కూడా ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్.
మాట్లాడుకోవడాలు కాదు. ఆ! అది. అది. యెస్. సెక్సువల్ లైఫ్ బావుండాలి. యెస్. సార్ ఇంకొకటి సార్.